ఈ సమయంలో సమయం ఇచ్చినటువంటి దైవజనులు, పెద్దలు, సంఘ కాపరికి, ఆ రీతిగా వారి కుటుంబానికి, పాస్టమ్మ గారికి, వారి పిల్లలకి, సంఘానికి, సంఘస్థులందరికీ, నాతో కూడా ఉన్న పెద్దలు, దైవజనులు, మా హోలీ స్పిరిట్ మినిస్ట్రీ పెద్దలైనటువంటి ప్రభుదాసయ్య గారికి, నాతోటి సాటి సేవకులందరికీ, పెళ్లి కుమార్తె తరపున వచ్చినటువంటి సేవకులు, దైవజనులు, పెద్దలకి, వచ్చిన రక్త సంబంధులు, బంధుమిత్రులు అందరికీ కూడా యేసు ప్రభు నామములో వందనాలు. అందరికీ వందనాలు. పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తె కూడా వందనాలు. స్తోత్రం, హల్లెలూయా. బైబిల్లో ఒక చిన్న మాట చదువుకుందాం. పాస్టర్ గారు ముందే చెప్పారు, పెళ్ళిళ్ళల్లో వాక్యము వినరు అని. వాస్తవమే. మన సందర్భాలు వేరుగా ఉంటాయి, చూపులు కూడా వేరుగా ఉంటాయి. ఇప్పుడు నేను ఎంత వాక్యం చెప్పినా మీరు నా మొహం సాయి కానీ నా వాక్యం సాయి కానీ చూడరు. మీకు కనుసూపు అంతా వాళ్ళిద్దరి మీదనే ఉంటుంది. వాళ్ళిద్దరు నవ్వుతున్నారా, లేకపోతే ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారా, అది అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఉంటుంది మీ ఆలోచన అంతా నాకు తెలుసు. మేము ఎంత చెప్పినా అది కుదరని పంచాయతీ. అందుకని బైబిల్ గ్రంథంలో వాక్యము ప్రాముఖ్యం కనుక కీర్తనలు నూట పద్దెనిమిది ఇరవై నాలుగో వచనం ఎవరైనా ఒకరు గట్టిగా చదవండి. ఇరవై నాలుగో వచనం, ఇది యెహోవా దేవుడు ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించాలి. దేవునికి మహిమ కలుగును గాక. సురేఖ, ఒకసారి తలపైకి చూస్తూ ఉండాలి. నువ్వు ఫోటోలు పడాలంటే నువ్వు తలపైకి మళ్ళా రేపు ఏంది నా ఫోటోలు ఎట్టు పడినాయి అనుకుంటారు మీరే. అలాగే నవ్వుతూ ఉండాలి. మా అమ్మాయి నవ్వినట్టు నవ్వాలి నువ్వు కూడా. అట్లా నవ్వుతూ ఉండాలి ఇద్దరు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఒక మాట ఉంది బైబిల్లో, అందరికీ తెలిసిన విషయం ఇది. ఏంటి ఆ మాట అంటే, ఇది యెహోవా ఏర్పాటు చేసిన రోజట. ప్రియ దేవుని బిడ్డలు, దేవుడు ఏర్పాటు చేస్తే కార్యం అద్భుతంగా జరుగుతుంది. ఇప్పుడు మన మధ్యలో చిరంజీవి ఉన్నారు, సురేఖ ఉంది. చిరంజీవికి ఎక్కడెక్కడో చూసి ఉండొచ్చు, సురేఖకు ఎక్కడెక్కడో అనుకొని ఉండవచ్చు, కానీ అవన్నీ మానవ యొక్క ఆలోచనలు. ఇది దేవుని చిత్తం. దేవునికి మహిమ కలుగును గాక. ఆ రీతిగా ప్రియ దేవుని బిడ్డలు, ఇక్కడ ఉన్న ఒక అద్భుతమైన మాట ఏంటంటే, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించాలి. ఈ ఒక్క మాట వినండి, ఈ ఒక్క మాట జాగ్రత్త వినండి. దీని యందు మనం ఉత్సహించి సంతోషించాలంటే పెళ్లి భలే జరిగింది, అబ్బా ఏమి భోజనాలు పెట్టారు, అయ్యి బాబోయ్ తింటా అంటే ఊరతా ఉన్నాయి ఆ కూరలు, ఆ భోజనాలు, ఆ అన్నాలు, అయ్యోయ్యో ఆడ పెళ్లి కూతురులు కానీ పెళ్లి కొడుకులు కానీ ఏం పెట్టారు, ఎంతమంది పాస్టర్లు వచ్చారు. ఇది కాదు సంతోషం. అకాయ్ ప్రి తమ్ముడు, చెల్లి, బ్రదర్, సిస్టర్లు, వివాహం జరుగుతుంది కదా, ఇక్కడ వరుడు, నూతన వరుడు ఉన్నారు కదా, నూతన వధువు ఉంది కదా, వారిద్దరి జీవితంలో దేవుని కృప తోడుగా ఉండి వారు నానాటికి అభివృద్ధి అయ్యి ఆశీర్వదించబడి ఏ లోటుపాటు కొరత కొదువు లేకుండా ఉంటే దాన్ని బట్టి అమ్మాయి తల్లిదండ్రులు కానీ అబ్బాయి తల్లిదండ్రులు కానీ సంఘాలు కానీ మనం కానీ సంతోషిస్తాము.